ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సంక్రాంతి పండగ బాగా జరుపుకున్నారా మీరందరూ? ఎందుకంటే నాలుగైదు రోజులు కుటుంబ సభ్యులతో, ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి చాలామంది అనేక రకాలుగా మంచి ఐటమ్స్ తయారు చేసుకుని ఇంట్లో బాగా ఇష్టంగా తిని మంచిగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఏ పండక్కి ఎంతమంది కుటుంబ సభ్యులు కలవరు కానీ సంక్రాంతికి కలుస్తారు. మరి అందరూ కలిసినప్పుడు సాంప్రదాయంగా చిన్నప్పటి నుంచి ఇళ్లల్లో మనం పెరిగినప్పుడు ఏవేవి తిని ఆనందిస్తూ ఇట్లా పెరిగామో అవన్నీ గుర్తు చేస్తూ ఆ వంటలన్నీ తింటారు. పండగ మూడు రోజులు ఇంట్లో గడుపుతారు. పండగ అయిపోయి ఉద్యోగ వ్యాపారాల నిమిత్తం మళ్ళీ బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఇంట్లో ఉండే తల్లిదండ్రులు, కాస్త ఇంట్లో అమ్మలు అమ్మమ్మలు మనందరికీ కూడా పిల్లలు తినటానికి, మనం తినటానికి కావలసినట్టు స్వీట్లు, హాట్లు, రకరకాల పదార్థాలు చేసి చక్కగా ప్యాక్ చేసి మరీ ఇస్తారు. మరి పండక్కి మూడు నాలుగు రోజులు అక్కడ ఇంట్లో ఎంజాయ్ చేసి సొంత గ్రామంలో, ఇక్కడికి వచ్చాక కూడా మళ్ళీ రెండు మూడు రోజులు వాటిని ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేయటం తప్పు కాదు. పండగలకి ఎంజాయ్ చేయటం అనేది మంచి లక్షణమే. ఈ పండుగలు అనేవి మనిషికొక్కడికే ఉన్నాయి, పశుపక్షాదులకు పండగలు లేవు కదా. మరి ఈ సంక్రాంతి పండగ కూడా మేకలు, గేదెలు, ఆవులు గడ్డి ఆకులే తిన్నాయి. కానీ మనకు మాత్రం ఇన్ని రకాలు తిన్నాం. పండగలకు ఎంజాయ్ చేయటం ఆరోగ్యపరంగా నష్టమేమీ లేకుండా ఎంజాయ్ చేయటం తప్పేమీ కాదు. కానీ మీరు పండగలకు రకరకాలుగా ఎంజాయ్ చేసినా, ఈ మూడు నాలుగు రోజులు బాగా జరుపుకున్నా, ఇంటికి వచ్చాక కూడా మళ్ళీ ఎంజాయ్ చేయటం అనేది వెంటనే చేయకుండా మీరు ఆ పండగ తిన్న ఆహారాల ద్వారా వచ్చిన దోషాన్నంతటినీ క్లియర్ చేసుకోవటానికి, బాడీ నుంచి క్లీన్ చేసుకోవటానికి మీరు మరవకుండా కొన్ని మంచి పనులు చేస్తే మంచిదన్నమాట. ఎంజాయ్ చేయటం తప్పు కాదు, క్లీన్ చేయటం వదిలేయటం తప్పు అన్నమాట. ఎంజాయ్ చేయటం పూర్తయి పండగ అయిపోయిన తర్వాత అందరూ ఉద్యోగ వ్యాపారాలకు చేరుకుంటారు, సిటీస్కి చేరతారు. మరిప్పుడు పండగ వెళ్ళాక ఇల్లంతా కడుక్కుని వాళ్ళన్నీ సర్దుకున్నట్టే మీ శరీరాన్ని కూడా క్లీన్ చేసుకోగలిగితే మంచిది. ఆ క్లీనింగ్ టెక్నిక్ న్యాచురోపతిలోనే ఉంది కదా, అదే ఆయుధంలాగా మిమ్మల్ని శుభ్రం చేసేస్తుంది, అదే ఫాస్టింగ్. కానీ ఈ టెక్నిక్ తెలియని వారందరూ పండగ ఐదారు రోజులు, వారం రోజులు ఇంటికి వచ్చాక మిగిలినవి కూడా తినేసి రెండు కేజీలు బరువు పెరిగిపోతారు. దానివల్ల అనేక రకాల గ్యాస్ట్రిక్ సమస్యలు మరి చాలా వస్తుంటాయి. మరి ఇలాంటివేమీ రాకుండా ఆ పండగ తిన్న ఆహారం ద్వారా వచ్చిన దోషాలన్నింటినీ తొలగించుకుని బాడీని హెల్తీగా ఉంచుకోవటానికి మీరు రెండు రోజులు మూడు రోజులు ఫాస్టింగ్ చేయండి. ఎంత సింపుల్గా ఉపయోగపడుతుందో ఈ టెక్నిక్ మీకు క్లీన్ చేసుకోవడానికి, మిమ్మల్ని రక్షించుకోవడానికి. బాగా ఉప్పు నూనెలు ఎంజాయ్ చేశాం కాబట్టి, ఫ్యాటు ఆయిల్స్ బాగా వెళ్ళాయి కాబట్టి మీరు ఫస్ట్ డే ఫాస్టింగ్ని పండగ తర్వాత ఎలా చేయాలో తెలుసా? ఓన్లీ వాటర్ ఫాస్టింగే చేయండి. అసలు తేనె కూడా త్రాగకుండా ట్రై చేయండి. అవసరమైతే అప్పుడు తేనె నీళ్ళు, కొబ్బరి నీళ్ళు ఎప్పుడన్నా త్రాగొచ్చు. కానీ సాధ్యమైనంత వరకు ఒట్టి ఓన్లీ వాటర్ ఫాస్టింగ్ మీరు పండగ నుంచి వచ్చేసిన తర్వాత మొదలెట్టేసేయండి. ఆ రోజు నాలుగు గీకండి, బ్రష్ చేయకండి, వదిలేసేయండి. అసలు తిండి మీద వాంచెళ్ళదు. నాలుగు గీపోతే, బ్రష్ చేయకపోతే పాచినోరుతో ఉండండి. ఆఫీస్కి వెళ్ళిపోండి, నీళ్ళ బాటిల్ కూడా పట్టుకెళ్ళిపోండి. ఎక్కడ టైం అయితే అక్కడ మధ్య మధ్యలో ఒక గ్లాసు రెండు గ్లాసులు అట్లా నీళ్లు తాగుతూ ఉండండి. ఎనిమా చేసేసుకోవాలి సుమా, కంపల్సరీ. ఎనిమా చేయకపోతే ప్రేగుల్లో ఉన్న వేస్ట్ అంతా అక్కడే ఉండిపోయి మరి ఉప్పు నూనెలు, నాన్ వెజ్లు, సంక్రాంతి పంటకు బాగా తింటారు కదా బిర్యానీలు, వాటికి మోషన్ రాదు, గడ్డ కట్టేసి ఉంటుంది. ఆ పేరుకున్న దానంతా ఎనిమా చేసి క్లియర్ చేసేసుకోండి. ఉదయం రోజంతా ఒట్టి నీళ్లతోనే గెంటేసేయండి ఫస్ట్ డే. సాయంకాలానికో రాత్రికి ఎప్పుడైనా ఆకలేస్తున్నా, తలడిమ్మైనా, నీరసంగా ఉన్నా అప్పుడు నాలుగైదు స్పూన్లు తేనె ఒక గ్లాసు నీళ్ళ కలుపుకొని ఒకసారి తాగండి, లేకపోతే రెండు సార్లైనా త్రాగండి. అవసరం లేదు అస్సలు తాగకుండా తేనె నీళ్ళు, ఒట్టి వాటర్ మీదే ఉండండి, ఇది మంచిది. ఇక సెకండ్ డే ఫాస్టింగ్ ఎనిమా చేసేసుకోండి కంపల్సరీగా. మీ పిల్లలకు కూడా చేసేసేయండి, సిక్ అవ్వరు, జలుబు, దగ్గు, జ్వరాలు, ఇన్ఫెక్షన్స్ రావు. ఆ ఎంజాయ్ చేసిన ఫుడ్స్ వల్ల సిక్ అవ్వకుండా ఉండాలంటే పిల్లలకు కూడా ఎనిమా చేసి ఫాస్టింగ్ పెట్టేయండి. పిల్లలకు రెండు రోజులు చాలు, పెద్దలైతే మూడు రోజులు చేస్తే మంచిదన్నమాట. ఇలా రెండో రోజు కూడా ఎనిమా చేసుకుని ఉదయం పదింటి దాకా నీళ్ళ మీద ఉండండి. పదింటికి ఏదో ఆఫీస్కి తొమ్మిదింటికి వెళ్ళేటప్పుడు ఒక గ్లాసు నీళ్ళు నాలుగైదు స్పూన్లు తేనె, నిమ్మకాయ ఒకటి రెండు పిండేసుకుని కలుపుకు త్రాగెళ్ళిపోండి. తేనె నీళ్ళు తాగిన గంట గంటన్నర తర్వాత మంచినీళ్ళు రెండు గ్లాసులు మూడు గ్లాసులు అప్పుడు గ్లాసు అప్పుడు గ్లాసు అప్పుడు గ్లాసు అట్లా త్రాగండి. మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటకి ఎప్పుడన్నా తేనె నీళ్ళు తాగండి రెండింటికి. మళ్ళీ సాయంకాలం ఐదారింటికి తేనె నీళ్ళు తాగండి. రాత్రి తొమ్మిది పదింటికి తేనె నీళ్ళు తాగండి. ఇట్లా ఫోర్ టైమ్స్ తేనె నీళ్ళు నిమ్మరసం కలుపుకుని త్రాగుతూ మధ్యలో మంచినీళ్ళని రెండేసి గ్లాసులు మూడు గ్లాసులు తాగుతూ ఉండండి. ఇట్లా హనీ లెమన్ వాటర్ మరియు వాటర్ ఫాస్టింగ్ సెకండ్ డే చేయండి, ఎనిమా కంటిన్యూ చేస్తూ. ముచ్చటగా మూడో రోజు ఫాస్టింగ్లో తేనీళ్ళు ఇప్పుడు వలె త్రాగుతూ ఒకటి రెండు సార్లు కొబ్బరి నీళ్ళు కూడా త్రాగండి, మంచినీళ్ళు తగ్గించుకుని. ఇట్లా four times honey lemon water, coconut water తాగుతారు. ఇలా త్రీ డేస్ చేసేస్తే ఫాస్టింగ్ బాగా క్లీన్ అయిపోతుంది. ఆ పేరుకున్న ఉప్పు వల్ల ఒంటికి నీరు పట్టి ఉంటుంది, రెండు కేజీలు లీటర్న్నర, ఆ నీరంతా బయటకు పోతుంది. ఒక అర కేజీ ఫ్యాటో ముప్పై కేజీ ఫ్యాటో మీకు పెరుగు ఉంటుంది, ఆ ఫ్యాట్ కూడా తగ్గిపోతుంది. అంటే పండగకి చేరిన దోషం, అలాగే ఎంజాయ్ చేసిన స్వీట్స్, హాట్స్, వీటి వల్ల బాడీలోకి అనేక ఫ్రీ రాడికల్స్ వెళ్తాయి, అవన్నీ క్లీన్ అయిపోతాయి. కాస్త కఫము, దగ్గు, శ్లేష్మ లాంటివి మొదలైన క్లియర్ అయిపోతాయి. అంటే బాడీకి చక్కటి మేలు త్రీ డేస్ జరుగుతుంది. ఫోర్త్ డేనా మీరు జ్యూసులు కానీ ఫ్రూట్స్ కానీ మీ ఇష్టం అది. రోజుకు రెండు జ్యూసులు తాగండి, ఒకసారి ఫ్రూట్ లంచ్లో తినండి, ఉదయం జ్యూస్ తాగండి పదింటికి తొమ్మిదింటికో, మధ్యాహ్నం ఫ్రూట్స్ తినేయండి, సాయంకాలం ఒక జ్యూస్ తాగండి, అలా తీసుకోండి అయిపోతుంది. లేదా ప్రొద్దున రెండు జ్యూసులు తాగండి, మధ్యాహ్నం ఫ్రూట్స్ తినండి, సాయంకాలం ఒక జ్యూస్ తాగండి కావాలంటే, అట్లయినా ఉండొచ్చు. లేదా మూడు పూట్ల ఫ్రూట్స్ తిని ఉండొచ్చు, ఉదయం ఫ్రూట్స్, మధ్యాహ్నం ఫ్రూట్స్, సాయంకాలం ఫ్రూట్స్. లేదా రోజంతా జ్యూసులు తాగి ఉండొచ్చు, మీ ఇష్టం. జ్యూస్ ఫాస్టింగ్ అంటే నాలుగైదు సార్లు జ్యూసులు తాగుతారు. ఇలా ఫోర్త్ డే ఉండండి పెద్దలందరూ. పిల్లలకైతే రెండు రోజులు ఫాస్టింగ్ పెట్టి ఫుడ్లోకి తీసుకెళ్ళిపోవచ్చు, వాళ్ళకి జ్యూసులు ఫ్రూట్స్ అక్కర్లా. మీరైతే ఫోర్త్ డే ఇట్లా ఉండి ఫిఫ్త్ డే ఇక రొటీన్ డైట్లోకి వచ్చేసేయండి. ఇలా ఫాస్టింగ్ చేసినందువల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటో తెలుసండి, మీరు పండగలకి రకరకాల రుచులు ఎంజాయ్ చేసినందువల్ల ఇంటికి వచ్చాక మంచి మొలకలు కానీ ఉప్పు నూనె లేని కూరలు కానీ ఇలాంటివి మీ నోటికి అంత బాగోవు. ఫాస్టింగ్ చేస్తే అన్నీ మళ్ళీ బాగుంటాయి. అందుకని మళ్ళీ రొటీన్లో పట్టడానికి మన టేస్ట్ బడ్స్లో కూడా మార్పులు వచ్చి మంచి ఫుడ్ మన బాడీకి ఇష్టం అవటానికి, మైండ్కి ఇలాంటి ఆహారం తినాలని ఫీలింగ్ రావటానికి ఈ త్రీ డేస్ సర్వీసింగ్ లాగా పండగ తర్వాత ఇల్లంతా కడిగేసుకుని సర్దేసుకున్నట్టే మీ బాడీ కూడా క్లియర్ అయిపోతుంది. ఇలా చేయగలిగితే మీకు మళ్ళీ రొటీన్లోకి వెళ్ళిపోవటం చాలా ఈజీ. ఇలా చేయరు అనుకోండి, ఇదే ఫుడ్ తిన్నట్టు మళ్ళీ ఇక్కడ ఉప్పు నూనెలు ఆ రకరకాల ఆహారాలు, స్నాక్స్, స్వీట్లు, హాట్లు తింటూ ఇంకెక్కువ రోజులు తిని ఇక మంచి వైపు వెళ్లకుండా ఇదే లెక్కన కొన్ని నెలలు కంటిన్యూ అవుతారు కొంతమంది. చివరికి అంటారు, సంక్రాంతి పండగకి ఇంటికి వెళ్ళే వరకు నేను చాలా కంట్రోల్గా నియమంగా ఉన్నాను, పండగకి వెళ్ళాక చెడిపోయాను, అక్కడి నుంచి నా వల్ల కావట్లేదు ఇక ఇవన్నీ తింటాం, అందుకని అవే తినేసి మళ్ళీ ఇంత పెరిగిపోయాను, చూడు ఎంత బరువు, షుగర్ పెరిగిపోయింది, అంత బొజ్జు వచ్చిందో, అనేక రకాల సమస్యలు, మరి పీరియడ్స్ ఆగిపోయినాయి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మొదలవుతాయి. అలా అవ్వకుండా మీరు నిరుత్సాహపడకుండా ఉండాలంటే పండగ వెళ్ళిన తర్వాత అందరూ పండగకి ఎంజాయ్ చేసిన వారు మిస్ అవ్వకుండా ఈ four days three days servicing లాగా మీ బాడీకి పెడితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.